ఈ టూ హండ్రెడ్ టెన్ మొబైల్స్ కూడా అన్ని రకాల అన్ని విధాలుగా వాళ్ళు వాటిని పోగొట్టుకోవడం జరిగింది. ఒకటి, వాళ్ళు ఎక్కడైనా పెట్టేస్తారు, ట్రైన్ లో ట్రావెల్ చేసినప్పుడు సీట్లోనో ఎక్కడో టేబుల్ మీద పెట్టి పడుకోవడమో అటు ఇటు తిరగడం, అప్పుడు అది మొబైల్ లాస్ అవుతుంది. లేకపోతే ఎక్కడైనా పడేసుకోవచ్చు కూడా. కొన్నిసార్లు స్నాచింగ్ కూడా జరుగుతుంది. సో this snatching ఉన్నవి కూడా ఉన్నాయి దీంట్లో, థెఫ్ట్ ఉన్న ఉన్నాయి, స్నాచింగ్ ఉన్నవి ఉన్నాయి, పోగొట్టు పోగొట్టుకున్నవి కూడా ఉన్నాయి. లాస్ట్ అంటాము పోగొట్టుకున్నవి. ఎవరైనా స్టీల్ చేస్తే దాన్ని థెఫ్ట్ అంటాము. Snatching you know self explanatory the terminology is. So like that అన్ని రకాలుగా కూడా మొబైల్ లాస్ అయిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో డీలే చేయకుండా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయినా ఇవ్వండి. Otherwise if you don't want to go to the police station, then go to the C I R C I R portal and make a complaint there. దానికి మీరు సింపుల్గా ఏం చేయాలంటే మీ సేవలో అప్లికేషన్ వేసుకోవాలి. వాళ్ళకి ఐడి ఇస్తారు, ఆ ఐడి తీసుకుని C I R government W W W dot C I R dot G O V dot ఇన్లో మీరు మీ mobile number, Aadhaar card details ఇస్తే we will track your phone and uh, keep a press meet like this and give your phone back. In all probability, you'll get your phone back. So don't lose hope. Uh, for all the um, users of uh, uh, railways and uh, anywhere else also, this portal is effective throughout Telangana. ఎక్కడైనా ఎవరు మొబైల్ పోయినా కూడా మీరు ఏం దొరుకుతుందిలే ఇంక దాని గురించి పోలీస్ స్టేషన్ ఎక్కడ పోదామనేసి అట్లా అనుకుని వదిలేయకుండా డెఫినెట్లీ మీరు కంప్లైంట్ ఇస్తే మీ ఫోన్ దొరకడానికి చాలా హై ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆల్సో ఫోన్ ఒకవేళ థెఫ్ట్కి గురైతే ఆ థీవ్స్ని కూడా మనము పట్టుకోవడం జరుగుతుంది. And also we will prosecute them.
ఎంతమంది టీమ్స్ వర్క్ చేశారు మేడం దీని మీద?
సెవెరల్ టీమ్స్, నేను మీకు స్టేట్స్ చెప్పాను కదా. సో మనకి ఇప్పుడు త్రీ డివిజన్స్ ఉన్నాయి రైల్వే పోలీస్లో. త్రీ డివిజన్స్ నుంచి కూడా స్పెషల్ టీమ్స్ వెళ్ళారు. And three divisions, three teams, at least three teams were on the job all through. That's it.